ఇక మొత్తానికైతే
ఆయిల్తో తడిచిన, కొబ్బరి బొండాలతో తడిచిన.
ఆపు ఆపు ఆపు, ఆయిల్ పోతుంది.
దాంట్లో ఏం పోతుంది?
సిలిండర్.
తీసి అవతల ఇటే.
ఆగు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మన బండి అయితే రిపేర్ పెట్టింది అనమాట. ఇన్నర్ పోయింది, ఇంకోటి వచ్చేసి నైట్ ఏమైందంటే నైట్ వర్క్ పోయినా నేను ఒక్కడనే పోతే ఏమైందంటే మనకు ఫ్రంట్ వీల్ బేరింగ్ పోయి టైర్ అనేది అయితే ఊసిపోయింది. ఊసిపోయి ఒకటేసారి ఇట్లా కింద పడి గుద్దుకుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, కింద రోడ్డు మీద అయితే గుద్దుకుంది. నాకు ఒకటేసారి ఇట్లా భయం అనేది అయితే అయిందనమాట. ఎందుకంటే ఒకటేసారి ఫ్రంట్ వీల్ ఊసి కింద గుద్దుకుంది, ఫ్రంట్ వీల్ ముందరకు అక్కడికి వెళ్ళిపోయింది.
గులాబ్ జాములు కలకాల కలకాల.
గులాబ్ జామున్ కాదు. ఇప్పుడైతే మనం అయితే ఇన్నర్ అయితే ఇప్పుకుంటున్నాం. ఇక మన శివన్ అయితే తీసుకొచ్చినాం అనమాట. ఇక తీసుకొచ్చి ఇప్పుడు కింద అయితే బూటు అన్నీ ఇప్పుకున్నాం. ఇప్పుకొని మనం ఇన్నర్ పైపులు అయితే ఇప్పుకున్నాం. ఇక మనోడు శివ ఉన్నాడు కాబట్టి ఎమ్మటే ఒక్కటే చేతితో లేవట్టేస్తాడు కాబట్టి తీసుకొచ్చిన ఇవాళ. ఇక ఇన్నర్ అయితే ఇప్పుకోవాలి. ఇప్పుడు ఇప్పుకొని మనకు బేరింగ్ అయితే వస్తుంది ఆల్రెడీ, మనోడిని ఒకరిని పంపించిన. ఇక బేరింగ్ వేసుకొని ఇన్నర్ అయితే ఆయిల్ సీల్ పోయిందా పైప్ పోయిందా అని అయితే మనకు తెలియదు. ఇక అది చూసుకొని తర్వాత చేసేది అయితే చూద్దాం. ఇప్పుడైతే మనం
చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చిన్న కొట్టు, చిన్న కొట్టు, ఇటు సైడ్ నుంచి కొట్టు. ఇది వస్తుందో రాదో ఇంకా డౌట్ మనకు, ఎందుకంటే ఇన్నర్లో మట్టి ఇరికింది బాగా. ఆ మట్టి అంతా పోయి ఈ చిన్న చిన్న రిపేర్లు అయితే మనమే చేసుకుంటాం అన్నట్టు.
తీ మొత్తం
ఆ ప్యాడ్ తీస్తావా?
చూస్తురుగా ఈ చూస్తురుగా ఈ
ఏంటి ఏంటి? అమ్మా మట్టి ఇరికిందిరా.
ఓ నీ సరే
కింద పెట్టు.
దీని మీద రాడు పెట్టు.
అది ఆ రాటి నేను తీసుకుంటా. అమ్మా నా చెయ్యిరా. ఇదైతే
ఆడ దాంట్లో
కింద ఏమవుతుందంటే అబ్బా
ఆయిల్ చూస్తురు ఎట్లా కారుతుందో. మన బుడ్డపరగాళ్ళది, బుడ్డపరగాళ్ళది.
ఆయిల్ బాగా మట్టి బాగుందిరా.
అయిపోయింది, ఏం కాదు.
బండి స్టార్ట్ చేసి ఇన్నర్ది ఇన్నర్ దొత్తకుండా లేవట్టు కారదు.
కారుతుంది, ఆయిల్ కారుతుంది స్టార్ట్ చేస్తే.
సీక్తో మట్టి అంతా పట్టుకొని లేవడదాం. ఇది మట్టి అనేది అయితే బాగా జామ్ అయింది. జామ్ తీసుకున్న తర్వాతనే మనకు సిలిండర్ పైకి వస్తుంది, లేకపోతే రాదు.
చూడు ఆయిల్ కారుతుందా?
కారదు, ఇన్నర్ వస్తుంది, కారదురా. ఈ ఇన్నర్కి ఒకటే ఆప్షన్ ఉంటుంది అట్లా. లేవడు లేవడు లేవడు, ఆపు ఆపు, ఆయిల్ పోతుంది
దాంట్లో ఏదో పోతుంది.
సిలిండర్లు అది. ఇప్పుడు మనం ఇది ఏం చేయాలంటే శివ, ఈ ఇన్నర్ లేవటి మట్టి అంతా తీయాలి.
మళ్ళీ ఆయిల్ కారుతుంది.
ఇక ఇన్నర్లో సిలిండర్ ఆయిల్ పోతుంది ఇక, అది కామన్. ఇక
బ్యారెల్ తిత్తే అయిపోము.
ఏ బ్యారెల్ ఎందుకు మొత్తం వద్దు, ఇది మొత్తం లేవటాలి శివ.
ఏ ఇది లేవటాలంటే బిట్రాడి
ఇది
పెట్రోల్ పెట్టి.
లేవట
లేతలేదు.
లేతలేదా? అట్లనే పట్టుకో. మెల్లే డౌన్ చేయి, మెల్లే డౌన్ చేయి.
ఓహో
ఈ సీక్తోని అంతా పొడసాలి. అలా అది ఉంటుంది తీసుకో ఇక సీక్, సన్న సీకు.
ఎక్కువ అంత ఎత్తు నేను ఎక్కుతా, ఎక్కు నువ్వే.
ఎందుకే అంటే తెక్కల వాళ్ళు.
అదే
ఇంకా మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయింది. ఇంకో మన శివానికి అయితే సిలిండరే ఆయిల్ కొట్టింది మొత్తం. మా గట్టిగా ఉందిరా. నీళ్ళు అయితే పోసుకుంటున్నాం, ఎందుకంటే మట్టి అయితే జామ్ అయింది అనమాట. ఇక మనం సిలిండర్ గుంజితే లోపలనే పట్టుకుంటుంది కానీ బయటకైతే వస్తలేదు. సో మనం అందుకని ఫస్ట్ నీళ్ళు పోసుకొని ఇలా మట్టి అంతా తీసేసుకోవాలి. మట్టి తీసేసుకున్నాక మనకు ఈజీగా తీసుకోవడానికి అయితే ఉంటుంది. రాడ్తో మొత్తం పొడుచుకోవాలి. నీళ్ళు కొన్ని వెళ్తున్నాయి ఆ రాడి.
అమ్మ అందనట్టుంది కదా.
అందుతుంది బా, వస్తుంది చూడు మట్టి.
వస్తుందా మట్టి? వస్తుందా? ఇగో ఆ మట్టి అంతా జామ్ అయ్యి ఇన్నర్ అయితే బయటికి వెళ్తలే అన్నట్టు. శైలు పడతాయి జాగ్రత్త.
వద్దు గట్టి కాదు. ఇంకా
ఇగో మట్టి అంతా మళ్ళీ ఇన్నర్ కింద పడుతుంది. ఒకసారి సిలిండర్ జరపాలి ఇటు సైడ్.
ఎటు సైడ్, ఎటు సైడ్?
అట్లా పట్టుకో.
కిందికి వచ్చింది.
అంత వచ్చిందా? మళ్ళీ ఒకసారి గమూలకి వేద్దామా?
ఇంకో ఈ మూలకాయ, ఇటు మూలకు, ఇటు మూలకు, ఇటు మూలకు. ఇదే మూలకే ఉంది. గుదు గుదు.
వచ్చిందా?
వచ్చింది లేవు.
మా చైన్ వస్తున్నాయి రా.
రైట్.
ఇంకొస్తుంది ఇక లేపుదాం.
లేపుడా తీ, లేపు.
వస్తుందా మర సిలిండర్ కిందకి?
వద్దు ఇక పీకుడేనా, ఎందుకు ఆయిల్ వస్తుంది my పీకు.
ఆయిల్ వస్తుంది జరుగు. వా
పైకి లేపు.
పోయింది.
ఒక గుడ్డు ఉంటాయి అయిపో మై.
గుడ్డొద్దు ముడ్డు.
తీసి అవతలై ఇటే.
ఆగా నేను కింది దిగుతా. అమ్మో ఆగా వదిలిపెట్టకు. ఆగా. అమ్మా మొత్తానికైతే తీసినాం బయటికి. శివ బిల్డర్ ఇట్లా లేవాడు ఒకటేసారి చూపించాలి.
చెక్నట్ లూజ్ అయినట్టుంది మరి.
అది అంతే ఉంటుంది. బో ఆయిల్ పక్కన కక్కుతుంది. మొత్తానికైతే మట్టి గీట అయితే తీసినాం. ఈ పైప్ అయితే ఏం పోలేదు, మ్యాక్సిమం ఆయిల్ సీల్ పోయింది. ఆయిల్ సీల్ వేసుకొని మన ఫ్రంట్ వీల్ బేరింగ్ వస్తుంది, ఆ బేరింగ్ కూడా వేసుకుంటే అయిపోతుంది. ఇది క్లీన్ చేద్దాం ఇక పక్కకు పెట్టేసి. నల్ల జీలకర్ర మొక్క ఇక పెట్టి ఇక
ఇక్కడ పెడదా సీసీ రోడ్డు.
మన శివ అయితే అలసిపోయాడు అనమాట. ఇంతసేపు అవి గుంజి లేపి ఎండ అయితే ఘోరం కొడుతుంది అనేసి మన ఇంట్లో కొబ్బరి చెట్టు ఉంటుంది, ఇక ఆ కొబ్బరి బోండా అనేది తెంపుకోవడానికి ఇక మనం ఇదైతే కట్టుకున్నాం గడ. Shiva Energy drink నేను తెంపుతాను, క్యాచ్ పట్టు, కింద పడితే పలుకుతుంది.
Energy drink.
క్యాచ్ పట్టు,
మీద పడితే
మీద పడితే తలకాయ పలుకుతుంది.
కదా.
పలిగిందిరా వచ్చి. తాగు తాగు జల్ది తాగు. క్యాచ్ పట్టరా అని చెప్తే వీడికి.
వస్తున్నాయి కింద పడితే.
నీ క్యాచ్ పట్టరా అని చెప్తున్నా వీనికి. ఆ నీళ్ళన్నీ వేసి తెంగినావు ఇప్పుడు. అంతే చూద్దాం టేస్ట్.
ఇటు పట్టు. సూపర్ ఉన్నాయి.
బాగున్నాయి కదా?
అట్లనే.
అబ్బా నీ క్యాచ్ పడతావు.
అనుకో.
ఆగు. తెంపురా. అట్లా కాదు, అట్లా అట్లా కొట్టకురా. ఇంకో ఇట్లా అను వస్తుంది. అను అనరా.
వస్తుంది వస్తుంది.
మళ్ళీ వస్తుంది, కొంచెమే ఉంది ఇంకా. అవతల అవతల సైడ్ పెట్టు. అట్లా లొట్టిగా దబాయించు. లేడు.
అమ్మా ఇంకోటి తెంపుదా?
ఇంకొకటి తెంపు బనియానికి. ఈ వాటర్ అయితే అన్నీ పోగొట్టిండు వీడు. మొత్తానికి అయితే కొబ్బరికాయలు అయితే కొట్టుకున్నాం. మనోడు క్యాచ్ వాటర్ అంటే ఈ రెండు వాళ్ళ కొట్టాడు, ఏడికాడికి వలిపోయింది, నీళ్ళన్నీ పోయినాయి. ఇక ఇదైతే ఫ్రెష్, నేనైతే క్యాచ్ పెట్టినాం. ఇవి క్యాచ్ పట్టి టేస్ట్ మాత్రం హైలైట్ ఉంటాయి స్వీట్. అబ్బా శివ ఏం చేస్తున్నావురా?
దీంట్లో లేవు నీళ్ళు.
ఇగో ఇది కొట్టు, ఇది అయిపోయింది కదరా.
దీంట్లో నీళ్ళు లేవు.
ఇత్త పాటు
దీంట్లో ఉన్నాయి మరి, దీంట్లో ఉన్నాయి, అయిపోయినాయి.
లవ్రా.
అయిపోయినాయి.
వస్తాయిరా, ఉన్నాయిరా, ఉన్నాయండి.
లేవు.
అన్ని నీళ్ళు కింద పోసుకుంటా నీళ్ళు వండు. ఇక మొత్తానికైతే
ఆయిల్తో తడిచిన, కొబ్బరి బొండాలతో తడిచిన.
మొత్తానికైతే వర్క్ అయితే ఇప్పుడు సిలిండర్ అయితే ఉడవీకినాం. ఇక మనకు ఆయిల్ సీల్ అనేది అయితే లేదు ఇప్పుడు. ఇక రేపు వస్తారో మెకానిక్లకు అయితే ఫోన్ చేసినాం, రేపు వస్తారో ఈరోజు వస్తారో అయితే తెలియదు.
పార్ట్ 2.
ఆయిల్ సీల్ అయితే ఇప్పటికైతే వర్క్ అయితే ఇంతవరకు అయితే ఆపినాం. ఆయిల్ సీల్ వేసుకొని మళ్ళీ ఫిట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక మొత్తానికైతే ఇదనమాట వీడియో. మన వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.
జై డ్రైవర్.
<laughs>